అందరికీ నమస్కారం. భగవద్గీత అనేది మానవ జీవితానికి మార్గదర్శి అని మనందరికీ తెలిసిన విషయమే. అయితే భగవద్గీత నుంచి అసలు మనం ఏం నేర్చుకోవాలి, భగవద్గీత మనకి ఏం బోధిస్తుంది అంటే, ఎంతటి ప్రతికూల పరిస్థితి ఎదురైనా సరే మనిషి కుంగిపోకుండా మళ్ళీ నిలదొక్కుని ధైర్యంగా ఎలా నిలబడగలగాలి అనేది మనకి భగవద్గీత బోధిస్తుంది. కాకపోతే ఇలా నిలబడగలగాలి అంటే కేవలం శ్లోక పారాయణ మాత్రమే కాకుండా గీతాచరణ అనేది తప్పనిసరి. అంటే గీతని ఆచరించాలి. గీతలోని ఒక్క శ్లోకాన్నైనా సరే మనం ఆచరించగలిగితే అది మన శోకాన్ని తొలగిస్తుంది అన్నమాట. గీతను ఆచరించాలి అంటే గీత మనకి నిత్య జీవితంలో ఏ విధంగా ఉపయోగపడుతుంది అనేది ముందుగా మనం తెలుసుకోవాలి. ఈ విషయం గురించి గత కొద్ది కాలంగా భగవద్గీతలో అంటే ఏడెనిమిది సంవత్సరాల నుంచి కూడా భగవద్గీత మీద సాధన చేస్తూ అందులో ఆనందాన్ని పొందగలిగాను. ఈ ఆనందాన్ని పది మందికి పంచిపెట్టాలి, మనం ఒక్కరితో కాదు అనే సత్సంకల్పంతో గీతా సాధన అనే పేరుతో ఆన్లైన్లో క్లాసులు చెప్పడం అనేది జరుగుతుంది. అలాగే ఈ సంవత్సరం కూడా రేపు జనవరి ఒకటో తారీఖు నుంచి రెండు బ్యాచ్లు నిర్వహిస్తున్నాము. ఒకటి మూడు టు నాలుగు మధ్యాహ్నం పెద్దవాళ్ళకి, సాయంత్రం ఆరున్నర టు ఏడున్నర కేవలం విద్యార్థులకు సంబంధించి రెండు గ్రూపులుగా విభజించడం జరిగింది. ఇక్కడ విద్యార్థులకి అనేసరికి ఎగ్జామ్స్ దగ్గరికి వస్తాయి కదండి అనే ఉద్దేశం ఉంది. కాకపోతే పిల్లల పరీక్షల ఒత్తిడి నుంచి పిల్లల్ని బయటికి తీసుకురావడం, అలాగే ఫలితం ఎలా వచ్చినా సరే వాళ్ళు స్వీకరించగలిగేలా చేయడం అనే ముఖ్యమైన సంకల్పంతో ఈ గ్రూప్ నిర్వహించడం అనేది జరుగుతుంది. కాబట్టి పిల్లలకి ఎటువంటి ఇబ్బంది కలగదు. ఇంకొక విషయం, దీనికి ఎటువంటి ఫీజు లేదండి. ఇంకొకటి, భగవద్గీతను మేము ఏకాదశి ఏకాదశికి కూడా పద్దెనిమిది మంది కలిసి ఒక్కొక్క అధ్యాయము ఒక్కొక్కరు చొప్పున పారాయణ చేస్తూ వస్తున్నాం. ఇందులో కూడా ఆసక్తి కలిగిన వాళ్ళు ఎవరైనా ఉంటే కూడా జాయిన్ అవ్వచ్చు. ఇంకొక విషయము, ఈ భగవద్గీత పారాయణ ఏకాదశికి సంబంధించి కేవలం పెద్దవాళ్లే కాకుండా పిల్లలు కూడా పారాయణ చేస్తే ఒక అలవాటుగా మారుతుంది అనే ఉద్దేశం అయితే ఉంది. నెలలో ఒక్క ఆదివారమైనా సరే పిల్లలతో గీతా పారాయణ చేయించాలి ఆన్లైన్లో అనుకుంటున్నాను. దీనికి కూడా ఆసక్తి గల పిల్లలు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా నాకు మెసేజ్ చేయండి. మీరు ఈ జూమ్ క్లాస్కి రావాలన్నా పారాయణకి రావాలన్నా కూడా నా వాట్సాప్ నెంబర్కి ఒకసారి మెసేజ్ చేస్తే నేను గ్రూప్లో యాడ్ చేసి జనవరి ఒకటో తారీఖు నుంచి కూడా లింక్ పంపించడం అనేది జరుగుతుంది. నా WhatsApp number eight one seven double nine two one double six one. ఈ అవకాశాన్ని ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలండి. అలాగే పరమాత్మ కూడా నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.